తమ డిమాండ్లను పరిష్కరించాలంటూ గూడూరులో గ్రామ రెవెన్యూ సహాయకులు భారీ ర్యాలీ నిర్వహించారు. అనంతరం సబ్ కలెక్టర్ కార్యాలయం వద్ద నిరసన తెలిపారు. వీఆర్ఏల అసోసియేషన్ ప్రతినిధులు సిఐటియు నాయకులతో కలిసి సబ్ కలెక్టర్ కార్యాలయం ఏవో శిరీషకు వినతి పత్రం సమర్పించారు. వీఆర్ఏలు తమకు పే స్కేల్ అమలు చేయాలని, వీఆర్ఓలుగా ప్రమోషన్లు ఇవ్వాలని ప్రధానంగా డిమాండ్ చేశారు. తమ న్యాయమైన డిమాండ్లను ప్రభుత్వం తక్షణమే పరిష్కరించాలని, లేని పక్షంలో నిరసన కార్యక్రమాలను ఉధృతం చేస్తామని వీఆర్ఏల అసోసియేషన్ ప్రతినిధులు హెచ్చరించారు. ఈ నిరసనలో పెద్ద సంఖ్యలో వీఆర్ఏలు పాల్గొన్నారు.
నేను జిల్లా ప్రధాన కార్యదర్శిని. మమ్మల్ని ఈరోజు ఈ పద్నాలుగు మండలాల్లో ఈరోజు ఒక ప్రదర్శన పెట్టాము. మమ్మల్ని అందరూ వచ్చి ఆడుకుంటున్నారు. కనీసం మనల్ని నైట్ డ్యూటీలు, వాచ్ పొగులు వాచ్మెన్లు, నైట్ వాచ్మెన్లు కనీసం మనకు రక్షణ లేకుండా వాడుకుంటున్నారు. కనీసం మేము చేయలేము. దానికని మాకు ఈ నైట్ డ్యూటీలన్నీ రద్దు చేసి మామూలుగా యథాప్రకారం డ్యూటీలు చేయాలా. మేము ఎనిమిది ఎనిమిది గంటలైనా మేము డ్యూటీ ఉన్నాం మాది, అంతేగాని ఫుల్ టైం ఆఫ్ టైం మాది. కానీ వీళ్ళు ఫుల్ టైము రాత్రి మొగులు పనిచేపిస్తున్నారు.
రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, ఆంధ్రప్రదేశ్ గ్రామ రెవెన్యూ సహాయకుల సంఘం, గ్రామ సేవకుల సంఘం రాష్ట్ర కమిటీ. రాష్ట్రంలో తెలుగుదేశం కూటమి అధికారంలోకి వచ్చి పదిహేను నెలలు గడుస్తూ ఉంది. గతంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం తీరని అన్యాయం చేసింది వీఆర్ఏలకి. ఒక్క నయా పైసా జీతం పెంచలేదు. ఐదేళ్లు తీవ్ర ఇబ్బందులు పాలు చేసింది. అంతకుముందు డిఏ వచ్చేది, ఆ డిఏని ఎత్తేసింది. ఎన్నికల ముందు మేము పెద్ద పోరాటం చేస్తే ఐదు వందల రూపాయలు డిఏ ఇవ్వటం ప్రారంభించారు. కానీ జీతం మాత్రం పెంచల. మేము అధికారంలోకి వస్తే పదిహేను వేల రూపాయలు జీతం చేస్తామని చెప్పి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. ఐదేళ్లు గడిచింది, వెళ్ళిపోయాడు ఆయన. ఈరోజు ఈ ప్రభుత్వం వచ్చింది. వీఆర్ఏలందరికీ మంచి మేలు చేస్తాం, మంచి రోజులు తీసుకొస్తామని చెప్పి Chandrababu గారు చెప్పారు. Chandrababu గారు కూడా ఎన్నికల ముందు నేను గతం లాంటి Chandrababu గారిని కాదు, మారిన Chandrababu ని, కాబట్టి నన్ను గుర్తించండి అన్నాడు. అందరూ ఓట్లేశారు. పదిహేను నెలలు అయింది. ఇప్పటికీ రెండు పర్యాయాలు ముఖ్యమంత్రి గారిని కలిసాం, వీఆర్ఏల జీతాలు పెంచండి మహానుభావాని. ఇప్పుడు వస్తున్న పదకొండు వేల రూపాయలతో బతకలేకుండా ఉన్నారు. మీ ప్రభుత్వం మోపినటువంటి కరెంట్ ఛార్జీలు మోయలేకుండా ఉన్నారు. అన్ని రకాల ధరలు పెరిగాయి, భారాలు పెరిగాయి. కాబట్టి మా కుటుంబాలను పస్తుల నుంచి కాపాడమని చెప్పేసి వీఆర్ఏలు మొక్కుకుంటా ఉన్నారు. సంవత్సరన్నర నుంచి ఈ ప్రభుత్వం వచ్చిన వెంటనే నైట్ డ్యూటీలు, అక్రమ డ్యూటీలు వేశారు. నిబంధనలకు విరుద్ధంగా ఈరోజు వీఆర్ఏలతోటి attender, watchman, driver, record assistant డ్యూటీలు చేయిస్తున్నారు. అయ్యా ఇదేమిటి అని అడిగితే చేస్తే చేయండి, లేకపోతే ఉద్యోగం నుంచి మానుకోమని బెదిరిస్తున్నా ఉన్నారు.
ఆంధ్రప్రదేశ్ గ్రామ రెవెన్యూ సహాయకుల సంఘం, గ్రామ సేవకుల సంఘం సిఐటియు ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పదిహేను నెలలు గడుస్తుంది. వీఆర్ఏలో ఏ ఒక్క సమస్య కూడా ఇంతవరకు పిలిచి మాట్లాడిన పాపాన కూడా లేదు. దాదాపు ఎనిమిది సంవత్సరాల నుంచి వీఆర్ఏలకి జీతం కూడా పెరగలేదు. వీఆర్ఏలకి జీతం పెరగకపోగా అక్రమ డ్యూటీల రూపంలో నైట్ వాచ్మెన్ డ్యూటీలు, అటెండర్ డ్యూటీలు, ఇసుక ర్యాంపుల దగ్గర డ్యూటీలు, రైస్ మిల్లుల దగ్గర డ్యూటీలు, ఈ రీసర్వే పేరుతో వీఆర్ఏల సొంత గ్రామం కాకుండా ఇతర గ్రామాల్లో కూడా వీఆర్ఏల చేత పనిచేయించడం, టీఏలు లేవు, డిఏలు లేవు. ఈ విధంగా గ్రామ స్థాయిలో రెవెన్యూ కార్యకలాపాలలో వీఆర్ఏ లేకుండా ఏ తహసీల్దార్ కార్యాలయం కూడా ఈ ఇప్పుడున్న పరిస్థితుల్లో పరిపాలన సాగించడం కష్టమైపోయింది. అలాంటి వీఆర్ఏలని గ్రామ స్థాయి నుంచి తహసీల్దార్ కార్యాలయంలో అన్ని రకాల డ్యూటీలు కూడా వాడుకుంటున్నారు. పరిష్కరించకపోతే రాష్ట్ర వ్యాప్తంగా మేము సమ్మెకు పోవడానికి కూడా సిద్ధమవుతున్నాము. షేక్ బందగీ సాహెబ్, ఆంధ్రప్రదేశ్ గ్రామ రెవెన్యూ సహాయాల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు.
మేడం గారి కదా, వీళ్ళందరూ నాకు ఇస్తున్నారు, కొంచెం మేడం గారికి ఇచ్చినట్లేదు.